ధ్యానం అనేది అజ్ఞాతంలోకి మానవుడు చేసే అతి గొప్ప సాహసయాత్ర. ధ్యానం ప్రతి జ్ఞానాన్ని పదును పెడుతోంది. కళ్ళనే కాదు, చెవులనే కాదు, మీ స్పర్శను కూడా. ఒక ధ్యాని స్పర్శ అనురాగంతో, ప్రేమతో నిండి ఉంటుంది. ఏదో ఒకటి తన నుండి మీ వైపు ప్రవహిస్తున్నట్లుగా ఆ స్పర్శలో మీరు అనుభూతి పొందుతారు. అతనిలో ఎంతో తృప్తి, ఆనందం ఉంటుంది. ఇవి ఇముడ్చుకొని అతనిలోనే ఉండవు. అవి ఎప్పుడూ తన చుట్టూ ప్రవహిస్తూ ఉంటాయి. అతను ఓ రకమైన అనుభూతిని సృష్టిస్తాడు. మీరు గురువు దగ్గరికి చేరినప్పుడు, అతని శక్తి క్షేత్రంలోనికి వెళ్ళినప్పుడు వెంటనే ఓ కొత్త మార్పును అనుభూతి చెందుతారు. అంతఃవిషయాలను ధ్యానం వృద్ధిపరుస్తుంది. ధ్యానం చేయటం మొదలుపెట్టండి. మీలోని విషయాలు పెరుగుతూ పోతాయి. మౌనం, ఆనందం, నిర్మలత, ప్రసన్నత, గ్రాహ్యతలు వృద్ధి చెందుతూ ఉంటాయి. మరి ధ్యానం ద్వారా మీరు ఏదైతే పొందుతారో దానిని రోజువారీ జీవనంలోకి తీసుకురావడానికి ప్రయత్నించండి. వాటిని పంచుకోండి. ఎందుకంటే పంచినదంతా త్వర త్వరగా పెరుగుతుంది. మరి మీరు మృత్యుమోహాన్ని చేరుకున్నప్పుడు అక్కడ మరణం లేదని మీకు తెలిసిపోతుంది. మీరు అప్పుడు వీడ్కోలు చెప్పగలరు. బాధాతప్త కన్నీళ్ల అవసరమే ఉండదు. ఒకవేళ కన్నీళ్లే వస్తే అవి ఆనంద బాష్పాలు కాబోలు. కానీ దుఃఖానికి మాత్రం కావు సుమా. మనం అస్తిత్వానికి చెందుతాం. ఇది మన ప్రపంచం. ఆ చుక్కలు కూడా మనవే. మనం ఇక్కడ విదేశీయులం కాదు, సహజ సిద్ధంగానే ఈ అస్తిత్వానికి చెందినవారం. మనం ఇందులో భాగం. మనం ఈ అస్తిత్వపు గుండెకాయలం. జీవితం చాలా సరళం. ఇదొక ఆనంద నృత్యం. ఈ జగత్తు అంతా ఆనంద నృత్యంలో నిండిపోవుగాక. ధ్యానం మీ మౌనాన్ని ప్రగాఢపరుస్తుంది. మీ ధ్యానం మహామౌనాన్ని పట్టుకొస్తుంది. ధ్యానించడం వల్ల మీలో ప్రోగై ఉన్న పనికిమాలిన బోగట్ట, అందులో భాగమైన ఆలోచనలు వెళ్ళిపోతాయి. అప్పుడు ఒక అపారమైన మౌనంతో మీరు పులకిస్తారు. ఈ మౌనమే అక్కడ ఉండే ఒకే ఒక్క సంగీతం. ఈ మౌనాన్ని తీసుకొచ్చేందుకు చేసే ఒక ప్రయత్నమే మిగతా సంగీతం. మీ మౌనం గాఢమవుతుంటే అల్లర్లన్నీ తేలిపోయి తొలగిపోతుంటాయి. రాత్రి అంతా జుంకారం కోసం ఉన్నట్లు అనిపిస్తుంది. చిన్న కీటకాలు సైతం మీ చుట్టూ సంగీత జరిని పారిస్తాయి. మనస్సు ప్రయాణం. ధ్యానం ఒక సాహసయాత్ర. అజ్ఞాతంలోకి చేసే ఒక సాహసయాత్ర. మానవ మనస్సు చేయగలిగే అతి గొప్ప సాహసయాత్ర. అంటే ఇక్కడ మిమ్మల్ని ఎవరూ తయారు చేయరు. ముందుగానే మీరు ఏది కూడా ఊహించలేరు. అది శూన్యమని చిట్ట చివరే తెలుస్తుంది. సత్యం చెప్పబడినదే గాని ఉండిపోతుంది. దాని స్వభావమే అలాంటిది. మరి అది అసాధ్యమైనది. మీరు ధ్యానం అంటే ఇది అని ఎప్పుడూ చెప్పలేరు.
జీవితం ఒక ఆనందం. జీవితం జైలు కాదు, అది ఒక శిక్ష కాదు అని చెబుతున్నాను మీకు. జీవితం ఒక ఫలం, ప్రతిఫలం, ఒక బహుమానం. అది అర్హత ఉన్నవారికే దొరుకుతుంది, దాన్ని సాధించిన వారికే దొరుకుతుంది. దాన్ని ఆనందించడం ఇప్పుడు మీ హక్కు. ఆనందించకపోతే అది పాపం అవుతుంది. జీవితాన్ని సుందరంగా మలచకపోవడం అస్తిత్వానికి విరుద్ధమవుతుంది. మీకు దొరికిన దాన్ని దొరికినట్టే వదిలేయటం కూడా విరుద్ధమే. అలా ఎంతమాత్రం తగదు. దాన్ని కాస్త సంతోషంగా, మరి కాస్త సుందరంగా, మరి కాస్త సుగంధభరితంగా చేయండి. పరిమళించనివ్వండి.